karimnagar జిల్లా కేంద్రంలోని సిఎస్ఐ చర్చిలో ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ముందస్తు క్రిస్మస్ పండుగ వేడుకలకు మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ మాట్లాడుతూ క్రిస్మస్ పండుగను ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే పండుగని పేర్కొన్నారు. యేసుక్రీస్తు మార్గాన్ని ముందుకు తీసుకెళ్లాలని అన్నారు. యేసు ప్రభు ఒక మతానికి చెందిన వారు కాదు, లోక కళ్యాణం కోసం జన్మించాడని కొనియాడారు. ప్రపంచవ్యాప్తంగా శాంతిదూత యేసుక్రీస్తు అన్నారు. ఆయన వెంట జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ సత్తు మల్లేశం, ప్రభుత్వ అధికారులు, సిఎస్ఐ చర్చి బాధ్యులు, క్రైస్తవులు తదితరులు పాల్గొన్నారు.
Happy happy Christmas.
Merry Merry Christmas.
Merry Merry Christmas.
Very happy Christmas.
Happy Merry Christmas.
Very happy.
దూత పాట పాడుడి రక్షకు.
యేసుక్రీస్తు అయిన యేసు ప్రభు జన్మదినాన్ని పురస్కరించిన మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి సంవత్సరం కూడా క్రిస్మస్ పండుగకు ముందు కూడా ముందస్తు యేసు ప్రభు యొక్క జన్మదినాన్ని జరుపుకోవడం ఆనవాయితీగా ఉండడం, అందులో భాగంగా ఈరోజు మనం కేథడ్రల్ చర్చిలో మనందరంగా సమావేశమై ఆ యేసుక్రీస్తు యొక్క బోధనను విని ఆ యేసుక్రీస్తు యొక్క మార్గాన్ని అనుసరించే విధంగా జరుపుకున్న సందర్భంలో చాలామంది కూడా అపోహపడతారు. యేసు ప్రభు పుట్టింది డిసెంబర్ 25, ఇది క్రైస్తవులకు మాత్రమే పండుగ అనుకుంటారు. చాలా పొరపాటు. యేసు ప్రభు పుట్టింది కేవలం క్రైస్తవ మతాలకు కాదు, ఈ ప్రపంచ శాంతి కోసం పుట్టిన వ్యక్తి యేసు ప్రభు. ఒక మతానికి చెందిన వ్యక్తి కాదు యేసు ప్రభు. ఒక మతానికి పరిమితం చేయకూడదు యేసు ప్రభును. ఈ యేసు ప్రభు అనేది ఒక మతం కోసం పుట్టలేదు. ఈ ప్రపంచ శాంతి కావాలి, ఈ ప్రపంచంలో ప్రజలందరూ సంతోషంగా ఉండాలి, లోక కళ్యాణం జరగాలి అనే ఉద్దేశంతో ఇజ్రాయెల్ బెత్లెహేములో పుట్టి ప్రపంచవ్యాప్తంగా ప్రపంచానికి శాంతి నెలకొల్పి ప్రపంచ దేవునిగా కొనసాగిన వ్యక్తి ఈరోజు యేసు ప్రభు. కొన్ని దేశాలలో కొన్ని పండుగలు జరుపుకుంటారు, కొన్ని దేశాలలో కొన్ని మతాల వాళ్ళు కొన్ని పండుగలు జరుపుకుంటారు. హిందువుల పండుగలు భారతదేశంలో జరుపుకుంటారు, కొన్ని పక్క దేశాల్లో జరుపుకుంటారు. ముస్లిం పండుగలు కొన్ని ఇస్లామిక్ దేశాల్లో జరుపుకుంటారు. కానీ ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే పండుగ క్రిస్మస్ పండుగ. ప్రపంచవ్యాప్తంలో పండగ జరుపుకోని దేశం లేదు, అది క్రిస్మస్ పండుగ. అంటే ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క శాంతిని ప్రచారం చేసిన వ్యక్తి ఈరోజు యేసు ప్రభు.
అందుకే ఏ రోజు కూడా యేసు ప్రభు ఇక్కడ విమర్శలు జరగవు. ఎందుకంటే యేసు ప్రభు ఒక మతానికి, ఒక కులానికి చెందిన వ్యక్తి కాదు. యేసు ప్రభు ప్రపంచ శాంతి కోసం పుట్టిన వ్యక్తి. నేను నా పర్సనల్ కూడా బహుశా ఎవరికి లేని అదృష్టం నాకు కలిగింది అనుకుంటాం. ఇజ్రాయెల్ దేశంలో బెతెహలాం కూడా నేను సందర్శించడం జరిగింది. యేసు ప్రభు పుట్టిన ప్రాంతాన్ని కూడా నేను వెళ్ళడం జరిగింది. చాలా సంతోషం. అక్కడ చాలా డిఫరెంట్ క్రైస్తవ మతానికి సంబంధించిన, తర్వాత జూట్లకు సంబంధించిన చాలా డిఫరెంట్ డిఫరెంట్ కల్చర్ ఉంది. అక్కడే డెడ్ సీ కూడా మేము పోవడం జరిగింది. చాలా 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 మంది కూడా వెళ్ళలే. జోర్డాన్కు దీనికి మధ్యన ఉన్న ఒక డెడ్ సీ ఉన్నది. ఇది బెతహలాంకు పక్కకు ఉన్నది.